హలో అండి, welcome back to our channel. ఈరోజు అయితే మేము జనగాం జిల్లాలో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఇది జనగాం జిల్లాలో ఉంది, పాలకుర్తి సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. తెలంగాణలోనే ఇది ఒక ప్రముఖ పుణ్యక్షేత్రం అంట. జనగాంలోనైతే ఉందండి. మీ కొండ పైన ఉంటుంది చూడండి. దారి అయితే మెట్లు వంకలు వంకలుగా ఉంటుంది, అసలు స్ట్రేట్గా లేనే లేదు. కార్ వెళ్ళాలన్నా భయం పడుతూనే వెళ్ళాలి. చూడండి ఎంత మూల మలకలు ఉన్నాయి. ఇది కొండపైన ఉంది కాబట్టి దారి అయితే మూల మలకలుగా ఉందండి. మేమైతే కారులో వెళ్తున్నాము. ఎన్ని మూల మలకలు ఉన్నాయో చూడండి. మా పిల్లలైతే అసలు ఆ మూల మలకలు ఆ మెట్లను చూసి రాకుండా కారులోనే ఉన్న కూర్చున్నారు. మేమే ఇద్దరం వెళ్ళినాము. చూడండి ఈ మూల చూడండి ఎంత హైట్ మీద ఉందో. ఇలా వెళ్ళాలి. అసలు కార్ అయితే ఒక్కొక్కసారి ఆగనే ఆగట్లేదు, కిందికి వస్తుంది. అలా స్పీడ్గా పోతుంటే అలానైతే ఉందండి. మస్తు మెట్లు, మొత్తము తిరుపతి కొండ ఉన్నట్టే ఉంది, మూల మలకలతోటి అయితే ఉంది. మేమైతే అక్కడికి వెళ్ళినాము. ఈ మెట్లు ఎక్కుతున్నాము. అసలు మెట్లు ఎక్కడానికి మస్తు అలసిపోతున్నాము. పైనుంచి చూస్తేనైతే వ్యూ అయితే చాలా బాగుంటుందండి. అసలు ఒక గుట్ట మించి చూస్తున్నాం కాబట్టి, కొండ కాబట్టి అయితే చాలా బాగుంది. ఎన్ని మెట్లు ఉన్నాయో చూడండి. వ్యూ చూడండి ఎంత బాగుందో. ఇక్కడనైతే చాలా ప్రశాంతంగా ఉంది. గాలి అయితే మస్తు ఎక్కువగా వస్తుంది. అన్ని చెట్లు ఉన్నాయి కాబట్టి చాలా బాగుంది ఇక్కడ. ఇది టెంపుల్ అండి. టెంపుల్ నుంచి పక్క సైడ్ నుంచి వెళ్ళి మన కొండ అఖండ జ్యోతిని చూడడానికి వెళ్తున్నారు చూడండి. ఇది టెంపుల్ మంది ఉన్నప్పుడు దర్శనంకి దారి. ఇప్పుడు మేము మధ్యాహ్నం వెళ్ళినాం కాబట్టి మంది అయితే లేరు, అస్సలే లేరు. ఇక్కడ ముడుపులు కట్టిస్తున్నారు అన్నీ చూడండి. తొట్టెలు కట్టుతున్నారు. పిల్లలు లేని వాళ్ళు ఇక్కడ తొట్టెలు కడితే పిల్లలు అవుతారని గట్టిగా నమ్ముతున్నారంట అందరూ. అందుకే ఇక్కడ తొట్టెలు ఇట్లా కడుతున్నారు, ముడుపులు కడుతున్నారు చూడండి. ఇక్కడ మేమైతే పిక్స్ దిగినాము. చాలా వ్యూ చూడండి. మెట్లు ఎక్కుతుంటే చాలా హైట్ ఉన్నది కాబట్టి కొండ అయితే అంతా కొండల్లోనే ఉన్నాయి, మెట్లు కూడా కొండల్లోనే. అసలు ఈ మెట్లు ఎక్కడానికి చాలా కష్టపడకుండా వెళ్ళాలి, నార్మల్గానైతే వెళ్ళలేము. అసలు మోకాళ్ళ నొప్పులు ఏమన్నా ఉన్న వాళ్ళైతే అసలు ఎక్కలేరు. చూడండి ఎన్ని మూల మలకలతోటి గుట్ట కాబట్టి కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి మెట్లు ఎక్కడానికి. ఇదైతే స్వరంగ మార్గం లెక్కనే ఉందండి. మేము తర్వాత వెళ్ళినాము. ఫస్ట్ మేము ఇందులో ఏం లేదు అనుకొని ఉత్తగానే చూసినాము. కానీ తర్వాత మళ్ళీ మా పిల్లలు వచ్చి ఇట్ల నుంచి అఖండ జ్యోతికి వెళ్ళడానికి ఈ మెట్ల నుంచి దారి ఉంది, మళ్ళీ గుహలో నుంచి చుట్టూ తిరిగి పెడితే ఆ అఖండ జ్యోతి దగ్గరికే దారి ఉందంట. మేము అలానే వెళ్ళి చూసినాము. రెండు దిక్కులకు వెళ్ళినాము. మెట్లు చూడండి ఎంత, ఈ మెట్లకి మనము పసుపు రాసి బొట్టు పెట్టుకుంటూ వెళ్తారట. అది మన ఇష్టము, ఎలా మొక్కుకుంటే అలా వెళ్తారంట. మేమైతే నార్మల్గానే వెళ్ళినాము. మేము ఫంక్షన్కి వెళ్ళి ఇక్కడ గుడి ఉందంటే చూడడానికైతే వెళ్ళినాము. మేమైతే నార్మల్గానే వెళ్ళినాము. ఇక్కడ ఒకే క్షేత్రంలో శివుడు విష్ణువు ఇద్దరు ఒకే చోట వెలిసి ఉండడం వల్ల ఇక్కడ చాలా ప్రత్యేకత. ఇద్దరు పక్కపక్కనే ఉన్న పర్వత గుహల్లో సహజ సిద్ధంగా వెలిసి ఉన్నారని చెప్తున్నారు.
ప్రతి సంవత్సరం మహాశివరాత్రి నుండి ఐదు రోజుల పాటు ఇక్కడ పంచాహిత బ్రహ్మోత్సవాలు జరుగుతాయంట. చాలా మంచిగా జరుగుతాయని చెప్తున్నారు. ఇక్కడ శివుడు, సోమేశ్వర స్వామి, విష్ణువు, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఇద్దరు స్వయంభుగా వెలిసిన గృహలో వెలిసి ఉన్నారు. ఇక్కడ చూడండి, మేమైతే అఖండ జ్యోతి కాడికి వెళ్తున్నాము. ఎంత హైట్ ఉందో అసలు. వెళ్తూ ఉంటే ఎండలో మేము వెళ్ళినాము, మస్తు పోతూ ఉంటే మెట్లు వస్తున్నాయి, చాలా హైట్లో ఉన్నాయి. మేమైతే ఎక్కలేకపోయినాము, చాలా కష్టంగానే ఎక్కినాము. చూడండి, ఇప్పుడైతే అఖండ జ్యోతి ది అది టెంపుల్ లెక్క ఉంది. అక్కడ టెంపుల్ చిన్నదే వస్తుంది. ఇక్కడ మంచిగా చాలా మంది నూనె తీసుకొని వచ్చి ఇక్కడ అఖండ జ్యోతిని అయితే వెలిగిస్తారంట. మేము అక్కడ మేము వెళ్ళేసరికి అఖండ జ్యోతిని మేమే వెలిగించినాము. చూడండి, ఇక్కడ ఈ ఆయిల్ అయితే ఎప్పటికీ ఉంటుంది. ఇలానే మనం వెళ్ళిన వాళ్ళం తీసుకువెళ్ళి అక్కడ పోయి ఆయిల్ వేసేస్తారంట. చూడండి, ఇక్కడ ఇంత హైటులో ఉంది, మెట్లు కట్టినారు. ఈ హైట్ వ్యూ వ్యూ చూడండి ఎట్లా ఉందో అసలు, ఎంత బాగుందో. ఎక్కడైనా లక్ష్మీనరసింహస్వామి అంటే ఇక్కడ ఎక్కువ కొండలల్లో గుట్టలలోనే ఉంటారు. ఇది కూడా అలానే ఉంది. చూడండి, వ్యూ అయితే చాలా బాగుంది. మీది మేము మళ్ళీ రిటర్న్ అయినాము. ఇది ఇది పాతది అంట, అఖండ జ్యోతి ఇక్కడ ఉండేనంట, ఇప్పుడు మార్చినారు. రిటర్న్ అయినాక చూడండి, దిగుతుంటే అసలు మస్తు ఆయాసం వస్తుంది, కానీ కష్టపడుతూ దిగుతున్నాం మేమైతే. మా హైట్ మీద ఉంది కాబట్టి మా పిల్లలైతే కొంచెం కష్టపడుతూనే ఉన్నారు. మా పాప, చిన్న పిల్లలందరూ కారులోనే కూర్చుని ఉన్నారు, రాలేదు ఎవరు, మేమే ముగ్గురం వచ్చేసినాము. దిగుతూ దిగుతూ వెళ్ళిపోతున్నాము. చూడండి, ఇప్పుడు మేము గృహలోనికి అయితే వెళ్తాము. ఆ గృహ అయితే చాలా చిన్నదిగా ఉంది అసలు. దాంట్లోనే స్టెప్స్ కట్టినారు, చూపిస్తా చూడండి ఎంత సన్నగా ఉందో. మేము ఇందులోకి వెళ్ళినాము. మళ్ళీ ఇటు నుంచి వెళ్ళేది ఉంటే కూడా అఖండ జ్యోతి దగ్గరికి వెళ్ళొచ్చు. ఇంకా ఇది ఇటు నుంచి మెట్ల దారిలా, ఇటు కూడా మెట్లు ఉన్నాయి, కానీ చుట్టూ గుహ చుట్టూ ఇది ఉంది, ఇలా ఉంది. చూడండి ఎలా ఉందో అసలు. మనకి ఈ గబ్బిలాలన్నీ పైన గబ్బిలాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. మేమైతే ఇక్కడ పిక్స్ తీసుకున్నాము, చాలా ఫొటోస్ అయితే దిగినాము. చూడండి, ఇక్కడ గబ్బిలాలు అయితే ఎన్ని ఉన్నాయో, పైకి చూస్తే ఏర్పడతలేవు. ఈ చీకటిగా ఉంది గుహలో కాబట్టి వీడియోనైతే చక్కగా రాలేదు. కానీ గబ్బిలాలు పైన వేలాడుతూ ఉన్నాయి. అసలు చాలా భయంగా ఉంది. మేము ఫస్ట్ టైం వెళ్ళినాం కాబట్టి భయపడుతూ భయపడుతూ వెళ్ళినాము. అలాగే మేము మధ్యాహ్నం టైంలో వెళ్ళినాం కాబట్టి అసలు ఎవ్వరూ లేరు, మేమే వెళ్ళినాం. మార్నింగ్ వన్ వన్ అయ్యిందంటే టెంపుల్ మూసేస్తా క్లోజ్ చేస్తారంట, మళ్ళీ ఈవినింగ్ తీస్తారట. మాకు ఆ విషయం తెలియక మేము వన్కి వెళ్ళినాము. మేము వెళ్ళడం ఒక ఫైవ్ మినిట్స్ లేట్ అయింది, టెంపుల్ అయితే క్లోజ్ చేసినారు. ఇగో ఇక్కడ గబ్బిలాలు ఉన్నాయి చూడండి, ఎన్ని గబ్బిలాలు ఉన్నాయో ఎల్లాడుతూ ఉన్నాయి. అసలు చాలా ఉన్నాయి. గుహ మొత్తం గబ్బిలాలు ఇలా వేలాడుతూనే ఉన్నాయి. ఇక్కడ మేము కొన్ని తీసినాము కాబట్టి ఇలా ఉన్నాయి. ఇక బయటికి వెళ్ళినాక ఈ మెట్ల నుంచి వెళితే మళ్ళీ అఖండ జ్యోతికి మళ్ళీ అక్కడికి వెళ్ళొచ్చంట.
కొండ చూడండి ఎలా ఉందో. మేమైతే కొన్ని పిక్స్ తీసుకున్నాం ఇక్కడ. ఇది కోనేరు అంట, పాతది. ఇప్పుడు వాటర్ లేవు, వర్షాకాలం ఉంటే వాటర్ వచ్చేటివి కావచ్చు. ఇప్పుడైతే ప్రస్తుతానికి వాటర్ అయితే లేవు. కోనేరుకు దారి ఇది. ఇలా వెళ్ళి అందులో వాటర్ ఇప్పుడు లేవు, వాడట్లేరు అనుకుంటా, వెనకటిది కాబట్టి ఎక్కువ. నేనైతే కోనేరును చూడడానికి మాత్రమే వెళ్ళినాను. చూడండి ఇక్కడ ఎలా ఉందో. ఇది చిన్న టెంపుల్, మళ్ళీ మెట్లు దారి ఇది పైకి వెళ్ళేది. మేమైతే రి రిటర్న్ అయినాము కాబట్టి మళ్ళీ అక్కడ కూర్చొని మా పిల్లలు అయితే కొన్ని పిక్స్ తీసుకున్నారు. అసలు చాలా ఫొటోస్ దిగేసి రిటర్న్ అయితే అయినాము. చూడండి మళ్ళీ ఆ గుహలో నుంచే బయటికి వెళ్తున్నాము. ఎలా రిటర్న్ వచ్చినామో అలా వెళ్ళాలి కాబట్టి మేము అఖండ జ్యోతి దగ్గరికి ఆల్రెడీ వెళ్ళేసి వచ్చినాము కాబట్టి మళ్ళీ వెనకకు తిరిగి వెళ్తున్నాము. మీ గుహను చూద్దామని వచ్చేసినాము కాబట్టి రిటర్న్ అయితే వెళ్ళేసి వెళ్ళిపోతున్నాము. చూడండి ఎంత సన్నదిగా ఉందో గుహనైతే. అసలు ఒక్క మనిషే పడతారు. ఆ మనిషి కొంచెం లావు ఉన్న వాళ్ళైతే అసలు పట్టనే పట్టరు. చూడండి ఎలా ఉందో. బయటికి అయితే వెళ్ళేసినాము మేము. లోపలైతే చీకటిగా ఉంది. బయటికి వెళ్ళేసి దిగేసి వెళ్ళిపోతున్నాము. ఇక మా పిల్లలైతే అలసిపోకుండా కష్టపడకుండా మస్తు కష్టపడకుండా దిగిపోతున్నారు. ఎంత పైన ఉంది కాబట్టి ఎవరికైనా చాలా కష్టమే వెళ్ళడము. కానీ చాలా బాగుందండి. కొండ మీద దేవుడు అయితే చాలా మంచిగా ఉన్నారు. ఇక్కడికైతే చాలా మంచి జరుగుతుందని అందరి నమ్మకం అంట. అందుకే చాలా మంది అయితే వస్తారు. శివరాత్రికి అయితే చాలా ఎక్కువగా వస్తారంట. ఫైవ్ డేస్ జరుగుతుంది కాబట్టి చాలా మంది వస్తారు. మార్నింగ్ కూడా ఇప్పుడు రష్ ఎక్కువగా ఉంటుందంట, కానీ మేము లే మేము లేటుగా వచ్చినాం కాబట్టి రష్ అయితే అసలు లేదు. మేము దిగి రివర్స్ అయిపోతున్నాము. చూడండి మెట్లు అయితే చాలా మెట్లున్నాయి. పైనుంచి చూస్తే చూడండి ఎలా ఉందో. ఇక్కడ మళ్ళీ ముడుపులు ఇవన్నీ కట్టినవే రివర్స్లో కూడా ఉన్నాయి. మేము బ్యాక్ నుంచి వచ్చేసినాం కాబట్టి ఇక్కడ అవే ఉన్నాయి చూడండి. మేము ఇక్కడ పిక్స్ దిగినాము ఆల్రెడీ. మళ్ళీ టెంపుల్లోకి వెళ్ళినాము. నార్మల్గా చూద్దాము, దండం పెట్టుకొని పోదామని టెంపుల్లోకి వెళ్ళేసి దండం పెట్టుకున్నాము. క్లోజ్ చేసింది, లాక్ చేసినారు టెంపుల్ అయితే. మార్నింగ్ అయితేనే తీసుంటుందంట, ఈవినింగ్ కాబట్టి మధ్యాహ్నం అయింది కాబట్టి టెంపుల్ అయితే క్లోజ్ చేసినారు. చూడండి ఇది టెంపుల్. నేను క్యాజువల్గా మామూలుగా వీడియో తీసి చూపిస్తాను. క్లోజ్ చేసింది టెంపుల్ అయితే. ఈ దీపము ఈ దీపము గ్లాస్ ఫిట్టింగ్ తోటి చేసింది చూడండి. ఈ దీపం ఎనీ టైం వెలుగుతూనే ఉంటుందంట. ఆయిల్ కూడా చూడండి, పైప్ నుంచి ఒక్కొక్క డ్రాప్ అఖండ జ్యోతినంట. ఇది ఎనీ టైం వెలుగుతూనే ఉంటుంది కాబట్టి ఈ దీపం అలానే ఉంది. బ్యాక్ సైడ్ ఆయిల్ పోస్తే లోపలికి వెళ్ళిపోతుందంట. మళ్ళీ మా పిల్లలు కారులో వెయిట్ చేస్తున్నారు మా కోసం చూడండి. మళ్ళీ రిటర్న్ అయినాము. దారి చూపిస్తున్నాను చూడండి, ఎన్ని మూల మలుపులు ఉందో. పోయేటప్పుడు ఎక్కువగా తీయలేదు దారిని కాబట్టి నేను ఇప్పుడైతే చూపిస్తున్నాను. చాలా మూల మలుపులు మూల మలుపులుగా ఉంది. డౌన్ అవుతుంది కాబట్టి చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. మా బుడ్డోడు చూడండి ఎంత మంచిగా ఆడుకుంటున్నాడో, చాలా మంచిగా ఆడుకుంటున్నాడు. వన్ అవర్ అయితే కార్లో కూర్చొనే వెయిట్ చేసినాడు. మేము పైకి వెళ్ళేసి వచ్చేంతసేపు అయితే చాలా మంచిగా ఆడుకున్నారు మా పిల్లలు అయితే చూడండి. కానీ పిల్లల్ని పైకి తీసుకువెళ్ళేది ఉంటే ఎండలో అసలు చాలా ఏడ్చేవాళ్ళు. మేము తీసుకుపోలేదు, అందుకే పిల్లల్ని మేమే వెళ్ళినాము.